Hi friends, welcome to Sri Harshi corner. ఇవాళ ఇంట్లో నేను శాండ్విచ్ చేసానండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో అయితే చేసుకోవచ్చండి. శాండ్విచ్ బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలండి. దానికి కావాల్సినవి క్యాబేజ్, టమాటో, ఆనియన్, క్యాప్సికమ్, ఈ నాలుగు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీకు కావాల్సిన స్ప్రింగ్ ఆనియన్స్ కట్ ఇంకా మీ దగ్గర ఉంటే అవి కూడా కట్ చేసుకుని వేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని దాంట్లో బటర్ వేసుకుని మెల్ట్ అయ్యాక మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు పచ్చిగా ఉంటే తినరు కదండి, అందుకని ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై చేసుకోండి. చేసుకున్నాక అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక బ్రెడ్ తీసుకుని ఫోర్ సైడ్స్ బ్రౌన్ కలర్లో ఉన్నాయన్ని ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక బ్రెడ్ తీసుకుని దాని మీద red chilli sauce, my mayonnaise వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్నాక మనం వేపుకుని పెట్టుకున్న వెజ్జెస్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసుకుని తర్వాత దానిపైన పెప్పర్ పౌడరు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. వేసుకుని దానిపైన చీజ్ పెట్టుకుని మరో బ్రెడ్ స్లైస్ తీసుకుని దాని మీద కూడా ఇలా రెడ్ చిల్లీ సాసు, మైనీస్ వేసుకుని మొత్తం మీద స్ప్రెడ్ చేసుకుని దాని పైన పెట్టుకోవాలండి. మన దగ్గర అలా చేసేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద కొద్దిగా బటర్ వేసుకుని మనం ముందుగా చేసుకున్నవన్నీ ఉన్నాయి కదండి, అవి దాని మీద పెట్టుకుని టూ సైడ్స్ కాల్చుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. పైన బటర్ కూడా వేసుకుని కాల్చుకోండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, రెసిపీ అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. Thank you అండి.